నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఎనభై పైసలు ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఒక్క పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న హింద్